Welcome to Manrobo. బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా ఆవిర్భవించి ఆ దిశలో ముందుకు సాగుతున్న మన ఆలోచన సాధనా సమితి ఆధ్వర్యంలో బీసీల చైతన్యం లక్ష్యంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టినట్టు మన ఆలోచన సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షుడు కటకం నర్సింగరావు అన్నారు. ఆగస్టు 3 ఆదివారం రోజున ఉద్యమాల గడ్డ జనగామ జిల్లా కేంద్రం చౌరస్తాలో ఆయన సాధనా సమితి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల సమన్వయ వేదిక సమన్వయకర్త కన్న పరశురాములు అధ్యక్షతన జరిగిన సమావేశంలో నరసింగరావు మాట్లాడుతూ, మా వాటా మాకే, మన ఓటు మనకే నినాదం గ్రామాల్లో వ్యాప్తి జరగాలని, అప్పుడే రాజ్యాధికార సాధన సాధ్యమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన 350 ప్రదేశాల్లో ఈ రోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టినట్టు, ఆ కార్యక్రమం తాను జనగామలో ప్రారంభించే అవకాశం కల్పించిన ఈ ప్రాంత నాయకులను ఆయన అభినందించారు. జనగామ గ్రామీణ ప్రాంతాల్లో సాధనా సమితి జిల్లా కన్వీనర్లు గునిగంటి రామకృష్ణ, పన్నీర్ సత్యం సారథ్యంలో ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వక్తలు మన ఆలోచన సాధనా సమితి లక్ష్య సాధన గురించి ప్రచారం చేసే కార్యక్రమంలో కులాలకు అతీతంగా బీసీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జి కృష్ణ, బొమ్మగాని అనిల్ గౌడ్, బైరుబాబు, చంద్రయ్య, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు. తొలుత భారత రాజ్యాంగ నిర్మాత, బహుజనుల ఆరాధ్య నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి బీసీ నాయకులు పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు.